అయిపోయింది, మరి సీఎం అయిపోయారు. రామారావు గారు ఒక రోజు పిలిపించారు మా అందరినీ, తమ్ముడు ఎలక్షన్కి వెళ్ళిపోతాం అన్నారు. అప్పుడు రెండు సంవత్సరాలు అయింది ఎలక్షన్ అయ్యి, మళ్ళీ ఎలక్షన్కి వెళ్దాం అన్నారు. కొంతమంది పెద్దలు అన్నారు, అన్నగారు మొన్నే కదా ఎలక్షన్ అయింది బాగోదేమంటే, నో, మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజల నిర్ణయం అడుగుదాం అని చెప్పి ఎలక్షన్ ఎనభై ఐదు ఎలక్షన్ వచ్చింది. మళ్ళీ ఎనభై మూడు ఎలక్షన్, ఎనభై ఐదు ఎలక్షన్. మళ్ళీ మా అందరినీ పిలిపించారు, తమ్ముడు మొన్న ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి మీరు నన్ను మళ్ళీ గెలిపించారు, ముఖ్యమంత్రి చేశారు, మళ్ళీ మీ అందరికీ టికెట్లు ఇచ్చేస్తున్నాను ఎక్సెప్ట్ అనకాపల్లి అన్నారు. అనకాపల్లి మీరు పోయి కదా, అది దుర్మార్గుడు, దుర్మార్గుడు పోయి మా మోసం చేసి కన్నబాబు రాజు గారు, రాజులు కోపడుతుంది కన్నబాబు రాజు గారు. అప్పుడు వీరభద్రరావు గారు లైన్లోకి వచ్చారు. పెద్దలందరికీ పాలించమని నో, నేను ఎలక్షన్ పోతాను అన్నారు. అయితే డిజాల్వ్ చేశారు, ఎలక్షన్కి వెళ్ళారు. మమ్మల్ని పిలిచారు, మళ్ళీ మీకు టికెట్లు ఇస్తున్నాము అన్నారు. మా ఎమ్మెల్యేలు అందరూ పక్కకి వెళ్ళిపోయి చిన్న గుసగుసలు ఆడుతున్నారు. అతను చూశాడు, ఏంటి మాట్లాడుతున్నారు అక్కడ అన్నారు. ఏమీ లేదండి, ఏమి అతనితో ఎవరు మాట్లాడతారండి, కళ్ళల్లో పెట్టి కళ్ళల్లో మాట్లాడమే. నన్ను తమ్ముడు ఏంటి మాట్లాడుతున్నారని నన్ను పిలిచాడు. ఏం లేదన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది, ఖర్చులు డబ్బు డబ్బు ఖర్చు అయిపోయింది. అప్పుడేంతండి నాకు నలభై ఐదు వేలు అయింది మొదటి ఎలక్షన్, నలభై ఐదు వేలు. ఇప్పుడు ఎంత అవుతుందమ్మా? రామారావు గారు ముఖం చూసేశారు, మా మా ముఖం చూసేయలేదు. నలభై ఐదు వేలతో నేను ఎమ్మెల్యే అయిపోయాను ఎనభై మూడులో. మళ్ళీ ఇలాగ అనుకుంటున్నారు అన్నగారు, మొన్న ఎలక్షన్ అయింది కదా, మళ్ళీ డబ్బులు ఎక్కడ వస్తాయని అనుకుంటున్నారు ఏంటంటే, ఇలా రా తమ్ముడు అన్నాడు. వెళ్ళాను. ఆ బాయ్ని వాళ్ళు పిలిచి, కుంకుమ రంగు కండువా ఉందరా తీసిరా అన్నాడు. అది కండువా తీసుకొచ్చాడు. నేనేమనుకోండి, ఇది సాలువా సాలువా రంగు, కుంకుమ రంగు నాకేస్తాడు అనుకోండి, నేను అతను వేసుకుంటాడు, అతను మెడలో వేసుకుంటాడు. వేసుకొని ఇలా రా అన్నారు. భుజమే చేసాడు. ఫోటోగ్రాఫర్ ఎలా రామన్నాడు. ఆడు వచ్చి ఫోటో నవ్వు నవ్వు తమ్ముడు నవ్వు తమ్ముడు అన్నాడు. అతను నవ్వాడు, ఫోటో తీశాడు. ఈ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి ఓట్లు పడతాయి అన్నాడు. అంతే, అంతేకాని నేను చూసుకుంటాను పర్లేదు పర్లేదు, నీ ఫోటో పట్టుకొని ఇంటింటికి తిరిగి నువ్వు ఎమ్మెల్యే అయిపోతావు అన్నాడు. ఎవరు మాట్లాడతాం పెద్ద ఆయన ముందు, అతను సీట్ ఇవ్వడమే గొప్ప మాకు. అలాగే ఫోటో పట్టుకొని ఇంటింటికి వెళ్ళి అలా తిరిగాం, మళ్ళీ గెలుస్తాం మేము. గెలిచిన తర్వాత ఇంటికి వెళ్ళాను. అన్నగారు మీ దైవాలు గెలిచానండి అన్న. ఓకే తమ్ముడు, ఊర్లో ఉంటున్నావు కదా, ఉన్నది అన్నాను. రేపు రెడీగా ఉండు అన్నారు.
రెడీగా ఉండమంటున్నారు ఏంటి అనుకున్నాను. ఉదయం నాకు ఫోన్ ఐదు గంటలకి మీకు మంత్రి ఇచ్చారని.